3 ఓట్లు పోలైనాయి. 90.
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. స్వర్ణకారుల ఐక్యత.
స్వర్ణకారులు ఎలక్షన్స్ ఉన్నాయి, కొంచెం స్వర్ణకార. సరే.
మాకందరికీ సహకరించి అన్ని విధాల స్వర్ణకార సభ్యుల అభ్యున్నతికై పాటుపడతారని కోరుకుంటూ.
మరి వారి కార్యవర్గ బాధ్యత అప్పచెప్తే ముందు మరి వారు చేసే సేవలు చాలా ప్రశంసనీయం. కార్యక్రమంలో చక్కగా మంచి ప్రణాళిక వేసుకొని మన తెలంగాణ తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మరి మన సంఘంలో చాలా ఐకమత్యంతో వివిధ సభ్యులు చిక్కులు కానీ గారు, అలాగే మూడకోడు బాలసార్, ఇప్పుడే ఎన్నికైనటువంటి బాలసార్ గారు కూడా గత 40 సంవత్సరాలుగా సంఘానికి సేవ చేస్తూ వాళ్ళ అధ్యక్ష పదవిలో కూర్చున్నారు. మరి ఇలాగే సంఘాన్ని ఐకమత్యం స్వర్ణకారులకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నేను ఇక్కడ స్పీచ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే నేను గతంలో కూడా 14 ఏళ్ళు సెక్రటరీగా పనిచేయడం జరిగింది. మరి వివిధ అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి దాంట్లో పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా హరీష్ రావు కావచ్చు, ఇక్కడ సంఘ భవన నిర్మాణంలో మరి కార్యవర్గం ఉండగా ఆ నేతృత్వంలో ఈ యొక్క సంఘ హాల్ నిర్మాణం మరియు ప్రారంభోత్సవం అన్ని కూడా జరిగాయి. గట్టిగా చెప్పండి కూడా. 26 కానీ జెండా ఎగరాయ సంఘస్థలం అని చెప్పేసి ఇక్కడ సమావేశాన్ని ఇక్కడికి మార్చడం జరిగింది. దాంతో పాటు మరి సంఘం సంబంధించినటువంటి ఏ విషయాలైనా సరే ఇక్కడ నుంచి మీటింగ్లు ఇక్కడే పెట్టుకోవాలని చెప్పేసి అనంతరం కృష్ణమాచార్య నేతృత్వంలో ఒక చిన్న భవనం హాలు గతంలో నిర్మాణం చేసి చెప్పుకుంటే సంఘంలో చాలా ఇప్పుడు అంజన కావచ్చు, పుల్లన కావచ్చు, అనంతరం నరసింహాచార్య కావచ్చు, ఇంకా చెప్పుకుంటే పోతే చాలా మంది కూడా గడ్డ మీద బ్రహ్మేశ్వరి కావచ్చు, ఇంకా చాలా మంది కూడా సంఘానికి ఎన్నెలేని సేవ చేసి వారు చరిత్రలో నిలిచిపోయారు. నేను ఒకటే మీ అందరూ విన్నపం చేస్తున్న సందర్భంగా, దయచేసి చిన్న పెద్ద గౌరవించండి, ఐకమత్యంతో ముందుకెళ్దాం. స్వర్ణకారులో చాలా సమస్యలు ఉంటాయి, కానీ అధిగమించాలంటే
మాకు తెలియదు. రామాలయంలో ఎప్పటికైనా కొన్ని ఇది అవుతుందనే ఉద్దేశంలో తీసుకుందామని ఆయనే నాకు ప్రోత్సహించింది. కాకపోతే నేను ఇస్తా తీసుకోండి, నా ఏరియాలో నేను ఇస్తా తీసుకోమని చెప్పి ఉద్దేశంలో ఇచ్చిండ్రు. 700 చిల్లర కదా జాగా. ఆయన కొంత కూడా సంఘానికి కొంత డొనేట్ చేసేది కూడా ఇచ్చిండ్రు, జాగానే ఇచ్చిండ్రు. అయితే ఇలా ఒక
1975 సంవత్సరం స్థాపించినాము. అప్పటి నుంచి దినదినము ఎదుగుతూ వచ్చి అప్పుడు రామాలయంలో మీటింగులు ఉండే, అక్కడనే చాలా రోజులు గడిపాము. తర్వాత జాగా తీసుకున్న తర్వాత హాల్ కూడా కట్టుకున్నాము. కట్టుకొని మంచిగా ఉన్నాము. కాబట్టి ఈ యొక్క మన స్వర్ణకార సభ్యులకి ఏంటంటే ప్రతి అమావాస్యకు తప్పకుండా హాజరు కావాలి, యూనిట్గా ఉండి ఏదైనా పని ఉంటే ఐక్యతంగా చేసుకోవాలి.
ఇది 5 5 ఏళ్లకు సమానం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది పాటిస్తే చాలా బాగుంటుంది. గిరాకీదారులే దేవుళ్ళని భావిస్తూ మనమే వారి పూజారులం, మనం చేసే ఆభరణాలే వారి పుష్పాలంకరణ, వారిచ్చే చాకరీలే మన బ్రతుకు బాటగా భావిస్తూ.
మనకు సూచనలు ఇస్తారు, వాళ్ళని గౌరవించాలి. ఇదే ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశం. ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారము. రాబోయే రోజుల్లో సంఘానికి సేవలో పాల్గొని విజయం సాధిస్తానని మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
హరీష్ రావు ఈ భవనం కట్టించినందుకు మా ఆధ్వర్యంలో మేము చాలా సంతోషపడుతున్నాం. అవకతవకలు ఎన్నో బాధలు వచ్చాయి. చిన్న రూపాయి గీతలు ఎక్కువ అన్నట్టు చాలా కష్టపడుతున్నారు. కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి ప్రెసిడెంట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. అందుకోసం ఇంకా రాబోయే కొత్త బాడీ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రమాణ స్వీకారం జరుగుతుంది.
మన విశ్వబ్రాహ్మణ కుటుంబం అంటే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బాగా అభివృద్ధి చెందింది, పేరెన్నిక కలిగింది. ప్రతి గుడిలో, ప్రతి ఒక్క గుడి నిర్మాణంలో మన పాత్ర లేనిది ఏది లేదు. అంటే మన విశ్వబ్రాహ్మణ వంశం అంటే చాలా పేరెన్నిక కలిగింది. అన్ని వంశాల కల్లా విశ్వబ్రాహ్మణ వంశం మూలమైనది.
మరియు పట్టణ స్వర్ణకార సంఘం కార్యదర్శి పదవికి తర్వాత పట్టణ స్వర్ణకార సంఘం ప్రధాన రాజేశ్వర గారు, తండ్రి శ్రీ ఆనందోజు రాజేశ్వర గారు, గ్రామం గజ్వేల్.
ఒక్కసారి ఇటు చూడండి అందరూ. ఫోన్లో అయిపోయిందా? ఒక్క నిమిషం.
ఈ రోజు నుంచి అన్ని బాధ్యతలు కొత్త అధ్యక్షునికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇంతవరకు అందరి సలహాతోటి, అందరి స్వర్ణకార సభ్యుల సహకారంతో ఇంతవరకు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని నిర్విఘ్నంగా అంత మంచి సంకల్పంతో ఇంకా బాగా చేస్తారని చెప్పని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణ స్వర్ణకార సంఘం సభ్యులకు, నా మిత్రులకు, సోదరులకు నేను శ్రమ తీసుకొని పనిచేస్తాని, అన్ని వాళ్ళకు కృషి చేస్తాని, నాకు సహకారంగా ఇక ఎల్లవెల్లా అందరూ మాకు కలిసి ఉండాలి, మతి మీటింగుకు రావాలని కోరుకుంటున్నాను.
సంఘ అభివృద్ధి చేస్తాం.
మేము తోడ్పడతాము.
ఈ ఇచ్చిన అవకాశానికి
ఈ ఇచ్చిన అవకాశానికి పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు, అందరికీ ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు.
పెద్దలకు, తోటి సభ్యులకు, పత్రికా విలేకరులకు, ఈసీ జడ్జిమెంట్ కాపీ వాళ్ళు మాకు ఎంతో సహకారం చేసినందుకు వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు. గతంలో చిన్న బాడీ ఏర్పాటుతోని సంఘం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా మన కృష్ణమాచారి, లక్ష్మణాచారి తోటి సభ్యులు, పెద్దలు, మన మురళీధర్ చారి అధ్యక్షులు, నా తోటి కార్యవర్గం, చిన్న బిల్డింగ్ ఉండే మనకు ఒక ఈ కేసీఆర్ గారు మనకు ఒక 36 లక్షల నిధులతోని శాంక్షన్ చేసినందుకు వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు. మనకు Amdipuram Madasrenu market committee chairman Harish దగ్గర గారికి తొలకపోవడం జరిగింది. మాకు 36 లక్షలు కూడా శాంక్షన్ చేసి మళ్ళా ఇంత బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా కూడా మాకు మళ్ళా కూడా ఈ రూలింగ్ గవర్నమెంట్ లా వెళ్ళిపోవడం జరిగింది. రూలింగ్ గవర్నమెంట్ పోవట్ల మాకు 30 లక్షలు కూడా శాంక్షన్ చేసిండు. ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ పడిపోవడం జరిగింది. దానివల్ల మా నిధులు కూడా ఆగిపోవడం జరిగింది. మా తోటి సహకారంతో 10 లక్షల రూపాయలు ఏర్పాటుతోని మన కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్ణయం జరగడం జరిగింది. మన సభ్యులు ఒక్కొక్క రూపాయి కూడబెట్టి కూడా ఈ సంఘ భవనంకు జాగా ల్యాండ్ పెద్దలు కొనడం జరిగింది. ఈ ఒక ఇంత నిర్మాణం కొరకు మా సంఘ సభ్యులందరూ నా తోటి సహకారంతో నా ఎంబడి వెళ్ళవెళ్ళలా ఎంబడిగా ఉండి మరి కూడా ఇంకా కూడా సభ్యులందరూ నా తోడ్పడి ఉంటారని నేను మరి వెళ్ళవెళ్ళలా కోరుతున్నాను.
మరియు ఇంత ఘన విజయంగా ఎలక్షన్ నిర్వహించిన ఎలక్షన్ కమిటీకి మరియు ఓటింగ్ లో పాల్గొన్న స్వర్ణకార సంఘ సభ్యులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అలాగే స్వర్ణకారుల ఐక్యత ఈ రోజు పక్క సంఘాలకు కూడా పాకింది. మన ఎలక్షన్స్ గురించి ఎన్నో సంఘాలు ఇలా వచ్చి సంఘ భవనంలో పర్యవేక్షించి చాలా ఆనందంగా వెళ్ళారు. ఇదంతా మన స్వర్ణకారుల ఐక్యతతో సాధ్యమైంది. కావున స్వర్ణకారులందరూ మాకు ఇంత ఐక్యంగా ఉండి ఈ ఎలక్షన్ కమిషన్ బాధ్యత చాలా చాలా అద్భుతంగా నిర్వహించింది. ఈ ఎలక్షన్ కమిటీకి మేము స్వర్ణకార సంఘ సభ్యుల తరఫున మరియు మా కొత్తగా ఏర్పాటైన కార్యవర్గం తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
గజ్వేల్ పట్టణ స్వర్ణకార సంఘ సభ్యుల చేత అధ్యక్షుడిగా నేను గజ్వేల్ పట్టణ స్వర్ణకార సంఘము చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో నా తోటి స్వర్ణకారుల సంక్షేమం కొరకు గజ్వేల్ పట్టణ స్వర్ణకార సంఘం అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయునని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నీకు నిద్ర పట్టకుండా ఏదైతే అభ్యర్థులు ఉన్నారో మా ముదిరాజుకు పని వాళ్ళు ఏదో నిమ్మలంగా ఉన్నారు, కానీ మాకు మాత్రం చాలా పని పెట్టారు. రాత్రిపూట నిద్రపోదామంటే కూడా నిద్ర పట్టని పరిస్థితి తీసుకొచ్చారు. రాత్రిపూట నిద్రపోదామన్నా నిద్రపోలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఎలక్షన్లు మేము సజావుగా చేస్తున్నామా లేదా, ఇలా తప్పు దొరుకుతున్నాయా, తప్పు దొరకడానికి కారణము వాళ్ళకు కూడా గ్యాప్ ఏమాత్రం అవకాశం లేకుండా చేయాలనే ఉద్దేశంతో వేరే సంఘాలకు కూడా మేము ఫోన్ చేసి కనుక్కున్నాం. ఏ రకంగా మేము స్వర్ణకార సంఘాల ఎలక్షన్స్ మా గజ్వేల్లో జరుగుతున్నాయి, ఆ జరుగుతున్న వాటిని ఏ రకంగా మేము విజయవంతం చేయాలి. గతంలో ఎలక్షన్ జరిగినాయి కానీ ఇంత ఆసక్తికరంగా రసవత్తరంగా మాత్రం ఎన్నడూ జరగలేదు. జరిగితే ఒక పోటీ ఒక నివసించే ఈ స్వర్ణకార సోదరులందరూ కూడా గజ్వేల్ వాస్తవానికి ఉండడం వల్ల ఇక్కడ.
చేసుకొని మనం మీటింగ్ హాల్ ఇంత చాలా బ్రహ్మాండమైన కోరం నిండిందంటే చాలా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఎందుకంటే మన ఐక్యత ఇక్కడ కనబడుతుంది. ఇదే స్ఫూర్తితో మరి ఇప్పుడే ఎన్నికైనటువంటి కార్యవర్గానికి మంచి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా రేపు మరి కార్యవర్గం అంటే వాళ్ళ కొంత ముందరికి మా పిలుపు మరి వాళ్ళ సహకారంతో వాళ్ళు ఏ పని చేయరు. మరి ధనం మూలం ఇదం చేయడం అంటే ఇంతకుముందు నేను చెప్పాను, ఆ రకంగా వాళ్ళకు ఫస్ట్ ధన అంటే ఇచ్చే సభ్యత్వాలు మళ్ళీ ఎలక్షన్ నాడు లేకపోతే ఇంకేదో పండుగ కాదు. నీ బాధ్యత సంఘం, నీ మున్సిపాలిటీ.